Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
వచ్చిందను మంగళవారము ఇరవై ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే స్టాక్ చూసుకుంటే కనుక ఒక మండీలో తగ్గినా ఇంకొక మండీలో పెరిగింది. మో ఓవరాల్గా చూసుకుంటే కొద్దిగా లైట్గా అయితే కనుక స్టాక్ అయితే తగ్గింది ఫ్రెండ్స్. ఎందుకంటే పండగ కదా నిన్న, అందుకని ఏమన్నా తగ్గిందా అనేది కూడా తెలుసు అనుకోవాలి. ఇంకా స్టాక్ అయితే కనుక తక్కువ వచ్చింది కాబట్టి ధరలు ఎలా ఉంటాయో చూడాలి ధరలు స్టార్ట్ అయినాక. ఇప్పుడు ప్రస్తుతానికి నిన్నైతే కనుక నాలుగు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది, క్వాలిటీ తక్కువగా రావటం వల్ల. ఈరోజు ఎలా ఉంటుందో స్టార్ట్ అయినాక వీడియో మరొక వీడియోలో ధరలు తెలియజేస్తాను.